ఎమ్మిగనూరు మండలం కడివెళ్ళ గ్రామంలో దళితుల శ్మశాన స్థలాన్ని ఆక్రమణ చేసిన వారి నుండి విడిపించి అధికారుల దళితుల శ్మశాన వాటికకు రక్షణ కల్పించి దానికి రస్తా మార్గం ఏర్పాటు చేయాలని KVPS జిల్లా అధ్యక్షులు ఎస్ దేవసహాయం, కాటికాపర్ల సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కలుగొట్ల రాజా రమేష్, చర్మ కళాకారుల సంఘం జిల్లా కార్యదర్శి సుమల ఆంథోనీ, KVPS మండల ప్రధాన కార్యదర్శి ఎస్ తిమ్మన్న ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కడివెళ్ళ గ్రామంలో ఆక్రమణకు గురైన దళితుల శ్మశాన స్థల రస్తాను KVPS ప్రతినిధి బృందం పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ కడివెళ్ళ గ్రామంలో దళితులకు కేటాయించిన శ్మశాన వాటిక స్థలానికి రస్తా మార్గాన్ని కూడా ఇళ్ల స్థలాల పేరుతో ఆక్రమించుకోవడం దుర్మార్గమన్నారు. అధికారుల చొరవతో విడిపించిన రస్తాను ఏర్పాటు చేయాలని, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో KVPS నాయకులు సోకనూరు రాముడు, గుడెక్కల్ ఆనంద్, కలగొట్ల రంగన్న, కందనాతి రాజేష్, సతీష్, కడివెల గ్రామ నాయకులు చంద్ర ప్రసాద్, రాజశేఖర్, లాజర్, మోహన్, మనోహర్, పరమేష్, పెద్ద బోడెన్న, ఏలియా, బబ్లు, ఏసేపు, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
బైబిల్ సాక్షి కొట్టేస్తా,
మన ఊరు
బైబిల్ సాక్షి మీరు
ఇక్కడున్న రాయిని అక్కడికి తెచ్చినారా అనేది వీళ్ళ వాదన.
ఆగా ఆగా అతను అతను అడుగు, అతను చెప్తాను.
ఆడ బాధ్యరా అది ఆడ ఉండే
ఆ కళ్ళ ఇప్పుడేమి ఆ కళ్ళ చేసి ఇక్కడ పారేస్తారు.
అట్టే
అమ్మా ఎక్కడ మరి కళ్ళ చేసి ఇక్కడ ఇవతల పారేయండి.
రాయి ఏం పెరగదులే, నువ్వు పెట్టుకో.
పెరిగేది కాదు నేను చెప్పేది. ఫస్ట్ పాతిచ్చిండే, అటుకు పాతిచ్చిండే.
అన్నా, చేసానా ఉన్నావు ఆ కళ్ళ తీసి పారేస్తారు అయితే రోడ్డు ఆ, యా గ్యాస్ అయినా రోడ్ లేదడా రసం కారు రసం అనమాట. రోడ్ అది మనకి ఏమంటే ఇప్పుడు మనకి రసం
అన్నా,
మరి ఇక్కడ ఈ- ఇది వరకు ఇది వరకు
యువతల పడేసి
రే, రే, మామ.
ఊరల్లో వేస్తే నువ్వు వచ్చి రాస్తావా?
ఏనా? ఆ కళ్ళు తీసి వేస్తారు దగ్గరగా.
వాళ్ళ సమస్య వచ్చినప్పుడు వాళ్ళు మాట్లాడతారు. వీడి సమస్య ఉన్నప్పుడు.
మిత్రులారా, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలము కడివెళ్ళ గ్రామంలోన దళితుల శ్మశాన వాటికి దారి విషయంలోన దళితులకి ఆ పక్కనున్న బీసీ వర్గాలకి ఘర్షణ జరిగింది. అట్లనే దళిత శ్మశాన వాటికని ఆక్రమించే ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నంలో భాగంగానే ఈ గ్రామానికి వచ్చి పరిశీలించడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు అక్కడ ఉన్న వాళ్ళు లేదు, రోడ్డు లేదు, అది లేదు, చట్టము అది ఇది అని అంటున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లాంటి పరిస్థితి కనపడుతున్నది. దళితుల శ్మశాన వాటికి ప్రభుత్వాలు రోడ్లు వేస్తుంటే హర్షించాల్సింది పోయి దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. అట్లానే ఆ రోడ్డు ఈ మొత్తం ఈ కడివెళ్ళ గ్రామానికి ఒక రకంగా బైపాస్ రోడ్డు మాదిరిగా, అట్లానే ఆ రోడ్డు నాగలాపురం పోవడానికి లేదా పొలాలకు పోవడానికి మంచి మార్గంగా ఉన్న రోడ్డు తయారవుతున్నది. ఆ క్రమంలోన వాళ్ళు చిన్న చిన్న స్వార్థాలను అడ్డు పెట్టుకొని ఆ రోడ్డును అడ్డగించి దాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ప్రయత్నం చేసి చేయడమే కాకుండా దళితులకున్న కొండ పక్కన ఉన్న కొంత శ్మశాన స్థలాన్ని కూడా ఆ స్థలాన్ని కూడా రోడ్లోనే మీరు ఆ స్థలంలోనే మీరు రోడ్డు వేయండి, మీకు రోడ్డు వేయడానికి స్థలాలు రేపు శవాలను పూడ్చుకోవడానికి కూడా స్థలాలు లేని పరిస్థితి కల్పించే ఒక దుర్మార్గమైన ఆలోచన వాళ్ళు చేస్తున్నట్లు కనిపిస్తుంది. ఇది ప్రభుత్వ అధికారులు కానీ లేదా ఉన్నతాధికారులు కానీ ఖచ్చితంగా కడివెళ్ళ గ్రామాన్ని సందర్శించి దళితుల శ్మశాన వాటికి రక్షణ కల్పించాలని చెప్పి, ఆ శ్మశాన వాటికి రోడ్డు వేసే క్రమాన్ని ఇంకింత అభివృద్ధి చెందాలని చెప్పి, ఒక ఇరవై అడుగులు రోడ్డు వేసేదానికి ఇబ్బంది పడుతున్న పరిస్థితి, దాన్ని అడ్డగించే పరిస్థితి కనపడుతుంది. మేము బాగా పరిశీలన చేసినాం. చక్కగా రోడ్డు వేయమని చెప్తే దాన్ని ఆక్రమించి రోడ్లోనే ఒక చిన్న గుడిసెను కట్టుకొని ఇది మేము కట్టుకున్నాము, ఇది మేము పట్టా ఇచ్చుకున్నాము, మాకు ప్రభుత్వ అధికారులు పట్టాలు ఇచ్చినారని చెప్పి దౌర్జన్యంగా దురుసుగా మాట్లాడే దుర్మార్గమైన పరిస్థితి కనపడుతుంది. అది ఆ, మామూలు గ్రామ కంఠంలోని సర్వే నంబర్ మూడు వందల పదహారు లేదా మూడు వందల అరవై ఆరు ఆ సర్వే నంబర్ గల ఉన్న భూమి, అది మొత్తం కొండకానుకొని ఉన్న ప్రాంతము. ఆ దాంట్లో కూడా అవతలకి మొత్తం రోడ్డు మాదిరి వేయడానికి ఈ గ్రామస్తులు, దళితపేటలో ఉండే నాయకులు వీళ్ళందరూ ప్రయత్నం చేస్తుంటే అడ్డుకుంటున్నారు. కాబట్టి ఈ అడ్డుకునే